Hi friends, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో ఉగాది పండుగని ఎలా చేసుకున్నామో చూపించబోతున్నాను. మీరు మీ ఇంట్లో ఉగాది పండుగని ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలపండి.
ముందుగా డాడీ నేను ఉగాది పచ్చడకు కావాల్సిన వస్తువులను తయారు చేసుకున్నాము. అవేంటంటే మామిడికాయ, బెల్లం, చింతపండు, ఉల్లిగడ్డ, వేప పువ్వు, ఉప్పు, కారం రెడీ చేసుకొని పెట్టుకున్నాము. ముందుగా చింతపండును నానేసి రసాన్ని తీసుకున్నాను. కొత్త కుండలో ఉగాది పచ్చడి చేస్తున్నాము. మేము ఎప్పుడైనా కొత్త కుండలోనే ఉగాది పచ్చడి చేసుకుంటాము. ఉగాది పచ్చడి చేసుకున్న తరువాత దేవుడి దగ్గర చిన్న ముగ్గు గీసుకున్నాము. పచ్చడి కుండను అక్కడ పెట్టుకున్నాము. ఈలోపు మా మమ్మీ భక్ష్యాలు చేసి రెడీగా పెట్టింది. దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టాము మరియు భక్ష్యాలు, పచ్చడి నైవేద్యంగా పెట్టాము. దీని తర్వాత మేమందరం కలిసి ఉగాది పచ్చడను ఇంకా భక్ష్యాలు తిన్నాము. మా ఉగాది పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈరోజు అయితే ముందుగా కంకణాలు కట్టుకోవాలంట. మేమందరం కలిసి అయితే కంకణాలు కట్టుకున్నాము. మనందరం ఈ సంవత్సరం సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్తోని షేర్ చేయండి ప్లీజ్.